దుగ్గిరాల రైలుపేట మార్కెట్ యార్డ్ సమీపంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు శ్రావణ నక్షత్రం సందర్భంగా శాంతి కళ్యాణం నిర్వహించారు. గ్రామానికి చెందిన బీజేపీ నాయకులు కొంగర జోగేంద్ర ప్రసాద్ తనయుడు ప్రవాస భారతీయులు శరత్ చంద్ర చౌదరి సుజాత దంపతులకు స్వామివారి కళ్యాణ పూజలో పాల్గొన్నారు. అర్చకులు సాకేత్ రామచంద్రాలు వేద మంత్రాల నడుమ స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. గ్రామంలోని మహిళలు, భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకోగా వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు.
శ్రీనాథు కమలాపతి గోవింద. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రతి నెల కూడా శ్రవణ నక్షత్రానికి స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవపేతంగా మనం జరుపుకుంటూ ఉన్నాం. అలాగే ప్రతి నెలా కూడా స్వామివారి యొక్క ఆలయంలో విశేషంగా భక్తుల కోరిక మేరకు సుదర్శన యాగాది కార్యక్రమాలు, అలాగే స్వామివారికి నిత్యము కూడా అభిషేకాది కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా మనం చేసుకుంటూ ఉన్నాం. ప్రతి శుక్రవారము కూడా స్వామివారి యొక్క మూలమూర్తికి శుక్రవారాభిషేకం ఎంతో అత్యంత వైభవపేతంగా మన దుగ్గిరాల గ్రామంలో జరుపుకోవడం ఎంతో విశేషం.
సుమారుగా మనం రెండు సంవత్సరాలు పైబడినటువంటి సమయం నుండి కూడా ఐదు వందల మంది భక్తులతో ప్రతి నెలా కూడా ఈ శ్రవణ నక్షత్ర కళ్యాణం అంగరంగ వైభవంగా మన దుగ్గిరాల్లో జరుపుకోవడం అనేది ఎంతో మహద్భాగ్యంగా మనందరము కూడా భావించాలి. ఇంతమంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు అంటే స్వామి యొక్క చల్లని కృపాకటాక్ష వీక్షణాలు భక్తుల యందు ఉంది. వారి ఇష్టకామితార్థాలన్నీ కూడా స్వామి నెరవేరుస్తున్నారని మనం ప్రత్యక్షంగా మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి కళ్యాణ వెంకటేశ్వరుడు పేరులోనే ఉంది. కళ్యాణము అంటే శుభాన్ని చేకూర్చే ఆ వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా కళ్యాణం అంటే శుభాన్ని చేకూర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారిని ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. మన దుగ్గిరాల కళ్యాణ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రతి నెలా కూడా శ్రవణ నక్షత్రం సందర్భంగా స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవాన్ని చాలా వైభవోపేతంగా చేసుకుంటున్నాం. ఈ రోజు కొంగర జోగేంద్ర ప్రసాద్ నాగరాజ్ కుమారి గారి కుమారుడు శరత్చంద్ర చౌదరి సుజాత దంపతులచే ఇవాళ కళ్యాణ మహోత్సవం చాలా వైభవోపేతంగా జరిగింది. అదేవిధంగా ప్రతి శుక్రవారము కూడా స్వామివారికి తిరుమలలో జరిగినట్టుగా శుక్రవార విశేష అభిషేక కార్యక్రమం అనేది జరుగుతుంది. అలాగే శనివారం విశేష అలంకారంతో స్వామివారు ప్రతి శనివారం కూడా అలలారుతున్నారు. అదేవిధంగా మన కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రతి నెలా కూడా విశేషమైన కార్యక్రమాలు మరెన్నో జరుగుతున్నాయి. ఈ విధంగా భక్తులందరూ కూడా స్వామివారిని సేవించుకుంటూ స్వామివారి దివ్యాశీస్సులు పొందాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.